ఈ ముఖ్యమంత్రి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ కనీస సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నా కనీస మాత్రం ఇంగితం ఉందా కనీస మాత్రం సోయి ఉందా మీకు సరిగ్గా వారం కిందట ఇదే సోమవారం అన్నాడు వారం రోజుల కిందట కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద కక్ష కట్టి సిబిఐ ఎంక్వైరీ అని పెట్టినారు మరి ఈరోజు ఈ సోమవారం రోజు కేసీఆర్ గారు కట్టిన అదే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఆధారపడ్డా మూసీ జలాల అనుసంధానం అనుసంధానం అని పెట్టి ఇవాళ శంకుస్థాపన చేస్తూ ఉన్నారు ఇక్కడ విచిత్రం ఏంటంటే కాకపోతే ఎవరైనా మనిషి జ్ఞానం ఉన్నవాడైతే తల దగ్గర శంకుస్థాపన చేస్తారు తల దగ్గర చేస్తారు ఎక్కడైనా ఎక్కడైతే నీళ్ళు ఉన్నాయో ఎక్కడి నుంచి అయితే నీళ్ళు తేవాలనుకుంటున్నారో అక్కడ శంకుస్థాపన చేస్తారు కేవలం తలా తోక లేని వాళ్ళే తోక దగ్గర చేస్తారు ఎందుకంటే బాధ ఏముంది ఈయనకి మల్లన్న సాగర్ దగ్గర పోయి శంకుస్థాపన చేస్తే ఏం చెప్పాలా ఎదురుగా కళ్ళు దొబ్బినాయా నీకు కనబడతలేవా అవి కాళేశ్వర నీళ్ళు కాదా అని ప్రజలు అడుగుతారు రైతులు అడుగుతారు ఇవి కాళేశ్వరంలో వచ్చిన నీళ్లు కావా అని సోవినవాడు ఎవడైనా అడుగుతాడు మీడియా అడుగుతుంది అందరూ అడుగుతారు సమాధానం చెప్పలేరు ఎందుకంటే కాళేశ్వరం కొట్టుకపోయింది కాళేశ్వరం ఇదైంది అదైంది అని దిక్కుమాలిన మాటలు మాట్లాడిందే మీరు కాబట్టి ఏం చేయాలా తలాతోకాలైన సన్నాసులు చేసే పని ఏదైతే చేయాలో తోక దగ్గర చేస్తున్నాడు ప్రారంభోత్సవం తల దగ్గర చేయకుండా మల్లన్న సాగర్ దగ్గర కాకుండా తోక దగ్గర అంటే గండిపేట దగ్గర చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు